Hi friends, welcome back to SmartUma vlogs. ఈరోజు రెసిపీ వచ్చి చిక్కుడుకాయ టమాటా అండి. మనం ఇప్పుడు ఎంత టేస్టీగా చిక్కుడుకాయ టమాటా తయారయ్యే విధానం చూద్దామండి. మన చిక్కుడుకాయలను చిక్కు తీసుకొని మంచిగా కడుక్కొని పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఒక కళాయిలో ఆయిల్ వేసుకోవాలి సరిపోను. నెక్స్ట్ పోపు దినుసులు వేసుకుందామండి. అవి కొంచెం ఫ్రై అయినాక ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి కొంచెం ఫ్రై కావాలండి. అవి కొంచెం మగ్గనిద్దాం. నెక్స్ట్ అందులో కరివేపాకు వేసుకుందాం. తర్వాత పసుపు వేసుకుందాం ఒక స్పూను. అవన్నీ కలుపుకోవాలండి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, పసుపు మంచిగా కలుపుకోవాలి. అవి కొంచెం ఫ్రై కావాలండి. నెక్స్ట్ చిక్కుడుకాయలు వేసుకుందామండి. చిక్కుడుకాయ గింజలతో తింటే చాలా సూపర్గా ఉంటుందండి. చాలా చాలా ఇష్టం అండి. ఇంకా పల్లెటూళ్ళల్లో అయితే ఇంకా చాలా సూపర్గా ఉంటుంది చిక్కుడుకాయలు అయితే. తీగలు ఉంటాయిగా, తీగల మీద తెంపుకొని అప్పటికప్పుడు ఫ్రెష్ కడుక్కొని మంచిగా వండుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. మనం ఇక్కడ అంతా హైబ్రిడ్ కాయలు కొనుక్కొని కర్రీ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు మగ్గనిద్దామండి. ఇప్పుడు చూసుకుందాం మగ్గిందో లేదో. కొంచెం లైట్గా మగ్గింది, ఇంకా ఎక్కువ మగ్గాలి. అవి కలుపుకుందాం. చిక్కుడుకాయలు మంచిగా మెత్తగా మగ్గితేనే కర్రీ కూడా మంచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. అందులో ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకుందామండి. టమాటాలు చూడండి ఎంత రెడ్డిష్గా ఉన్నాయో. అలాంటి టమాటాలు వేసుకుంటేనే, ఎర్రగున్న టమాటాలు వేసుకుంటేనే కర్రీ కూడా జ్యూసీ జ్యూసీగా మంచిగా గ్రేవీ టైపులో వస్తుందండి కర్రీ కూడా. ఇది మంచిగా కలుపుకొని కాసేపు మూత పెట్టుకొని మగ్గనిద్దామండి. ఓకే, చూద్దాం. మగ్గిపోయింది కర్రీ. ఇప్పుడు అందులో సాల్ట్ వేసుకుందాం ఒక స్పూను. ఆ సాల్ట్ మాత్రం కర్రీలో కలిసేలా కలుపుకుందాం. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే వస్తుందండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. ఓకే, చూద్దాం. మగ్గిందండి కర్రీ. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటా అండి. ఏ కర్రీకైనా అలానే వేసుకుంటా అండి. దాని టేస్ట్ అప్పుడు తెలుస్తుందండి అలా వేసుకుంటే. ఇప్పుడు కారం వేసుకుందాం, ఒక స్పూన్నర వేసుకున్నాను. నెక్స్ట్ ఉప్పు వేసుకుందాం. కర్రీ సరిపోని వేసుకున్న ఉప్పు కారం మంచిగా కలుపుకుందామండి.
చాలా టేస్టీగా వచ్చింది చిక్కుడుకాయ టమాటా. అట్లా కలుపుతుంటే నోరు ఊరిపోతుంది, తినాలనిపిస్తుంది. ఎంత జ్యూసీగా ఉంది చూడండి చిక్కుడుకాయ టమాటా. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇంతే అండి మా వీడియో. లాస్ట్ వరకు వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి.